Welcome back to another video. ఈ వీడియోలో అయితే మనం మన ఇంట్లో స్వామిలకి నైట్ పూట అంటే బిక్ష అంటారు కదా, అదైతే పెడుతున్నాం అనమాట. సో అందుకే మమ్మీ చపాతీ కాలుస్తున్నారు. అండ్ చపాతీ కాంబినేషన్గా అయితే పొటాటో కర్రీ అయితే చేస్తున్నాము. సో అందుకే పొటాటో అయితే ఉడకబెడుతున్నారు. ఇక్కడ నేను వీడియో తీస్తున్నా కాబట్టి మా మమ్మీ అయితే సిగ్గుపడుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అత్తయ్య అయితే చపాతీ కాలుస్తున్నారు అనమాట. ఇంక ఇలా వీళ్ళైతే వర్క్ షేర్ చేసుకుంటా అయితే చేయాల్సిన వంటలన్నీ అయితే ఫినిష్ చేస్తున్నారు. ఇంకా మనం యాజ్ యూజువల్గా వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేస్తున్నాం అనమాట. ఏమన్నా షాప్స్కి వెళ్ళి చేస్తాం, అలాంటివన్నీ మనం చేస్తున్నాము. ఇంక ఇక్కడైతే ఉడికిన ఇడ్లీ ఉంటాయి కదా, అవి అయితే చక్కగా తీసి హాట్ బాక్స్లో అయితే పెడుతున్నాను. ఇది ఒక్కటే కాదులేండి, నేను చపాతీ కూడా చేస్తా అన్నాను. బట్ మా ఇంట్లో వాళ్ళకి నా మీద నమ్మకం లేదంట. నమ్మకం అంటే నా వంట మీద నమ్మకం లేదంట. ఇది మొత్తం పక్కన పెడితే ఈరోజు వెరైటీస్ ఏంటో చూద్దాం. పాయసం, చట్నీ, టొమాటో చట్నీ, కుర్మా, అట్లు, ఇడ్లీ, చపాతీ అండ్ కారం నెయ్యి. కారం నెయ్యి ఇడ్లీ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇంత హడావిడిలో ఉన్న మా మమ్మీ చూసారు ఎంత అందంగా ఉందో, అది చెప్తేనే ఆమె సిగ్గుపడుతుంది. ఇంకా మనమైతే ఫ్రెష్ అయిపోయి దేవుళ్ళకైతే ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేస్తున్నాం అనమాట. నేను ఇలా డెకరేట్ చేసేటప్పుడు మా మమ్మీ మా డాడీ ఎన్ని టైమ్స్ పిలిచారో కూడా నాకు తెలియదు, అంటే లెక్క పెట్టుకోలేము. ఎందుకంటే నిజంగా నేను చిన్న కూతురుగా ఇంటికి పుట్టినందుకు అది అదృష్టం అనుకోవాలో ఏమనుకోవాలో నాకు తెలియదు. మా ఇంట్లో ముగ్గురు ఉంటారు, అక్క నేను సారీ అక్క మమ్మీ డాడీ అనమాట. నన్ను పక్కన పెడితే వాళ్ళ ముగ్గురు వన్ అవర్కి వచ్చేసి నన్ను చాలా టైమ్స్ పిలుస్తారు. అది అదృష్టమో ఏమో మనకైతే తెలీదు. ఇంకా ఏం చేస్తాం, చిన్నప్పటి నుంచి అయితే అలవాటు అయిపోయింది. ఇంకా దేవుళ్ళందరికైతే ఇలా ఫ్లవర్స్ అయితే డెకరేట్ చేశాను. మా సాయిబాబా కూడా డెకరేషన్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ మా డాడీ కాస్ట్యూమ్ అయితే చూపిస్తా చూడండి, నాకైతే చాలా బాగా నచ్చాడు అనమాట. సో అందుకే నేనైతే ఇలా ఒక క్లిప్ అయితే తీసేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా బాబాయ్ అనమాట. ఇద్దరు ట్విన్స్ లాగా ఉంటారు, బట్ ట్విన్స్ అయితే కాదండి. కానీ నన్ను చాలా మంది అడిగారు ఏంటి ఇద్దరు సిమిలర్గా ఒకేలాగా ఉంటారు అని. యా, ఇద్దరు ఒకేలాగా ఉంటారు కానీ కొన్ని సిమ్టమ్స్ అయితే వేరుంటాయి. ఇంకా స్వామిలందరూ అయితే వచ్చేస్తున్నారు. ఇక్కడ అన్నయ్య అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అని అయితే చెప్తున్నారు అనమాట మన ఛానల్కి. ఇంతవరకు ఈ వీడియో మీరు చూసారంటే ఈ వీడియో మీకు కన్ఫర్మ్గా నచ్చే ఉండాలి. ఒక్క నిమిషం నేను పాస్ అయితే చేస్తాను, మీరు వెళ్ళి అలా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టుకోవచ్చు కదా. సరే, ఇంకా మళ్ళీ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ పిల్లలందరూ కన్యస్వామిలు అనమాట. సో వీళ్ళు ఫస్ట్ టైం అయితే వేసుకున్నారు. ఇంకా సో మన ఇంట్లో అయితే బజ అవి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా నరేంద్ర స్వామి అయితే మనకి ఇలా స్పూన్స్ అవన్నీ అయితే చూపిస్తున్నాడు, నాతో ఆడుకుంటున్నాడు అనమాట. ఇగో ఈ స్పూన్స్ నుంచి స్టార్ట్ చేయి అది ఇది అని. ఇంక ఇక్కడ నుంచి అయితే మీరే చూసేయండి.
ఏంటి మావయ్య?
ఓం శ్రీ స్వామి
ఇంకా స్వామిని అయితే బిక్ష చేశాక క్లీన్ చేసుకో అంటే వాటర్తో అయితే క్లీన్ చేసుకుంటారు కదా హ్యాండ్స్. పోయినసారి మేము ఇంట్లో పెట్టుకున్నప్పుడైతే అక్క నేను ఇద్దరం కలిసి వాటర్ అయితే పోసాము. ఈసారి అక్క లేరు కాబట్టి నేను ఒక్కదాన్నే అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మమ్మీ డాడీ ఇద్దరు తాంబూలం అయితే ఇస్తున్నారు. ఫస్ట్ ఈ చిన్నపిల్లలు ఏంటంటే ఫస్ట్ టైం వేసుకున్నారు, వాళ్ళని కన్యస్వాములు అంటారు కాబట్టి వాళ్ళతో అయితే స్టార్ట్ చేశారనమాట. తాంబూలంలో పదకొండు రూపాయలు, అలాగే అట్టికాయలు, ఒక సూర తమలపాకులు అవి అన్నీ అయితే పెట్టి తాంబూలం కన్నా కింద అయితే అందరి స్వాములకి భిక్ష చేసిన స్వాములందరికీ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా స్వామి అంటే మా స్వామి అంటే అన్నయ్య ఆర్ మామయ్య మీరు ఏమన్నా అనుకోండి, ఆయన అయితే నా కోసం లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అని అయితే చెప్పేస్తున్నారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ స్వామి అనమాట మనకైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే చెప్పింది. నిజం చెప్పాలంటే ఇంతవరకు నా వీడియో ఎంత సక్సెస్ఫుల్గా వచ్చిందంటే నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది నాకైతే సపోర్ట్ చేశారు. ఇంక నెక్స్ట్ అయితే మా బాబాయ్ వాళ్ళందరూ అయితే కూర్చున్నారు. ఇది కూడా చూసేయండి, తర్వాత అయితే మనం మాట్లాడుకుందాం.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి. చెప్పు
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఆపద్బాంధవనే
మెత్త పెట్టద్దు నాకు.
బాంధవునే రక్షకనే కళ్యాణకోటి బ్రహ్మాండ నాయకనే అయ్యప్పనే అయ్యావే నర్సియే చేస్తావే అవర స్వామియే తిరుమల గణపతి భగవానే రాజావే మందిలోక మాతవే
అందరికీ వేసాను.
కాశీ వాసియే నివాసియే శ్రీరంగపట్టణ వాసియే వాసియే ధర్మ శాస్తావే గురునాథనే వీరనే కంటనే కర్పూరనే ఆనంద రూపనే వాసనే ఆశ్రిత వత్సలనే శత్రుమూర్తియే శాంతమూర్తియే మాధవ సుతనే కుల వీరనే మామయ వాసనే సోదరనే విష్ణు సుతనే చంద్రకళా వల్లభనే విధుగుణాకరణే బంగార ప్రియునే వారే గర్భోనే భువనేశ్వరనే మాతాపితా గురు దైవమే స్వామి పొంగావనమే గోదా నదియే గోదా వేడే గురువే.
అయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి స్వామి స్వామి.
జ్యోతియే జ్యోతి స్వరూపనే జ్యోతియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ హరే సునామ చిత్తనయనయ్యప్ప స్వామి.
భిక్షదాత భిక్షదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
ముందు అమ్మా నాన్నైతే తాంబూలం ఇచ్చారు కాబట్టి ఇప్పుడైతే సెకండ్ టైం నేను ఇస్తున్నానండి. ఇప్పుడు కూడా అంతే, ఇక్కడ ఇద్దరు కన్యాస్వాములు ఏంటంటే చిన్న పిల్లలు ఆడపిల్లలు అయితే ఉన్నారనమాట. సో వాళ్ళతో అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా భిక్ష చేసిన ప్రతి ఒక్కళ్ళకైతే తాంబూలం అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇద్దరే అండి ఆడపిల్లలు కన్యాస్వాములు అనమాట. వాళ్ళతోనే అయితే స్టార్ట్ చేసాము. తర్వాత ఇంకా ప్రతి ఒక్క స్వామికి అయితే ఇచ్చారనమాట. ఇందాక చెప్పా కదండి నా వీడియో ఇంత సక్సెస్ వచ్చిందంటే నాకు చాలామంది సపోర్ట్ చేశారని. అది ఎవరంటే మమ్మీ, డాడీ అండ్ బాబాయ్, డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళండి, నరేంద్ర అందరూ అయితే నాకు చాలా సపోర్ట్ చేశారు. నా ఫ్యామిలీ నాకు ఎలా అయితే సపోర్ట్ చేస్తుందో అలాగే ఆ ప్యూర్ సపోర్ట్ అనేది మీ నుంచి కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఫుడ్ అయితే అయిపోయిన తర్వాత మేమందరం తినేసాకైతే ఫుడ్ అనేది ప్యాక్ చేసి అందరికైతే ఇలా ఇచ్చామండి. ఇచ్చాక ఏంటంటే ఆ ఫుడ్ సరిపోలేదు కాబట్టి ఇంకా ఎక్కువ మంది ఉన్నారని మళ్ళీ బనానాస్ కొని అయితే ఇచ్చామన్నమాట. సో ఇంకా ఫుడ్ వేస్ట్ అవ్వకూడదు అని కాన్సెప్ట్లో ఇచ్చామండి. వీడియో తీసుకుంది అని మాత్రం తప్పుగా అయితే అనుకోకండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే do like, share and subscribe to our channel.